పడుకున్న వెంటనే ప్రశాంతంగా కంటి నిండా చక్కటి నిద్ర పట్టేందుకు ఔషధాల తయారీ ప్రక్రియలో భాగంగా మనం గత కొన్ని వీడియోల్లో జటామాంసి చూర్ణము, దాల్చిన చెక్క చూర్ణము, పచ్చకర్పూరం కలిపి ఎలాగంటే ఔషధం తయారు చేసుకోవాలి, అదేవిధంగా దాల్చిన చెక్క చూర్ణము తర్వాత జాజికాయల చూర్ణం కలిపి ఔషధంగా తయారు చేసుకుని ఎలా వాడుకోవాలి, అట్లే జాజికాయల చూర్ణము అట్లే అశ్వగంధ చూర్ణము కలిపి ఔషధాన్ని తయారు చేసుకొని ఎలా వాడుకోవాలి, ఇలాగా మూడు రకాలైన ఫార్ములాస్ తెలుసుకోవడం జరిగింది. ఈ వీడియోలో మరొక ఫార్ములాని పడుకున్న వెంటనే నిద్ర కలిగేందుకు చక్కటి ఫార్ములాని ఎలా తయారు చేసుకుని వాడుకోవాలో తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క ఫార్ములా తయారీకి కావాల్సిన పదార్థాలు కేవలము మూడు పదార్థాలు. ఈ పదార్థాలన్నీ కూడా చాలామందికి తెలిసినటువంటి పదార్థాలే. సరస్వతి ఆకు చూర్ణం, ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి విక్రయించేటువంటి చూర్ణాన్ని తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుంది. సరస్వతి ఆకు చూర్ణం బాగా నిదానంగా చూడండి. సరస్వతి ఆకు చూర్ణం ఇది ఒక 10 గ్రాములు తీసుకోండి. సరస్వతి ఆకు చూర్ణం 10 గ్రాములు. అట్లే రెండవ పదార్థంగా వచ చూర్ణం. ఇలాంటి వచ కొమ్ములు సంవత్సరం అంతా మనకు మార్కెట్లో దొరుకుతాయి. చాలా సువాసన భరితంగా ఉంటాయన్నమాట ఈ వచ కొమ్ములు. ఈ వచ కొమ్ముల నుంచి తయారు చేసినటువంటి చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ యొక్క వచ చూర్ణము ఒక 10 గ్రాములు తీసుకోండి. కాబట్టి అలాగే మూడవ పదార్థంగా అశ్వగంధ చూర్ణం. ఈ అశ్వగంధ చూర్ణాన్ని కూడా ఒక 10 గ్రాములు తీసుకోవాలి. అశ్వగంధలో కూడా నిద్రను కలగజేసేటువంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉన్నాయి. అశ్వగంధ చూర్ణాన్ని ఒక 10 గ్రాములు తీసుకోండి. ఈ మూడు పదార్థాలు కలుపుకోవడం వల్ల బ్రహ్మాండమైనటువంటి నిద్రను కలగజేసేటువంటి ఔషధం రెడీ అయిపోతుంది అనమాట. ఈ మూడు పదార్థాలు కూడా నేను చెప్పినట్లు నిద్రను కలగజేసేటువంటి అద్వితీయమైనటువంటి రసాయన పదార్థాలు, రసాయన గుణాలు, ఔషధాలు ప్రకృతి నిక్షిప్తీకరించి మానవాళి ఆరోగ్య పరిరక్షణ కోసం మనకు ప్రసాదించడం జరిగిందనమాట. చూశారు కదా, ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ యొక్క ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలి. ఎలా వాడుకోవాలంటే రోజు రాత్రిపూట కేవలము ఒక్కటి ఒక గ్రామ్, 30 గ్రాముల ఔషధం తయారు చేసుకున్నాం కదా, రోజు రాత్రిపూట ఒక్కటి ఒక గ్రామ్ ఈ యొక్క ఔషధాన్ని ఇలా చిన్న పాత్రలో తీసుకొని ఇందులో తగినంత స్వచ్ఛమైనటువంటి నెయ్యి, ఆవు నెయ్యి దొరికితే మరీ మంచిది. అలా ఆవు నెయ్యి వీలు కాకపోతే మరి గేదె నెయ్యి కూడా వాడుకోవచ్చు అన్నమాట. నెయ్యిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు కూడా మరి నిద్రను కలగజేసేందుకు పరోక్షంగా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ విధంగా ఈ పదార్థాలన్నీ కూడా కేవలము నిద్రను కలగజేయడమే కాకుండా అనేక రకాలైనటువంటి సైడ్ బెనిఫిట్స్ కూడా ఈ పదార్థాల వల్ల కలుగుతూ ఉంటుంది. కాబట్టి మరి ఈ యొక్క సమస్య ఉన్నటువంటి వాళ్ళు ఈ పద్ధతిలో ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చక్కటి నిద్ర వారి సొంతం అవడమే కాకుండా చక్కటి ఆరోగ్యం కూడా వాళ్ళ సొంతం అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.